ప్రభుయేసు క్రీస్తు నామంలో visranth Christian YouTube channel వీక్షిస్తున్న దేవుని ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అజయ్ బాబు గారి మీద కేసు వేసిన వ్యక్తి ఆయన ఒక పాస్టర్ అని హైందవ మతోన్మాదులు ప్రచారం చేస్తున్నారు. అయితే కేసు వేసిన వ్యక్తి పేరు ఆరోగ్యస్వామి జోసెఫ్ అని ఆయన చెప్పుకున్నారు. అయితే ఆయన ఒక పాస్టర్ అని అనేక మంది ప్రచారం చేస్తున్నట్లుగా ఆయన అంత మాత్రం పాస్టర్ కాదన్న విషయాన్ని అతడు కూడా ఒప్పుకోవడం జరిగింది. అయితే నేను ఒక ఆర్సీఎం క్రిస్టియన్ని అని ఆయన ప్రచారం చేసుకున్నాడు. అయితే ఇందులో కూడా ఏమాత్రం నిజం లేదు. ఎందుకనంటే అతడు ఒక పాస్టర్ కాదు, పైగా అతడు ఒక christian కూడా కాడు. అతని గురించిన కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. అతడు ఒక హైందవ ధర్మానికి సంబంధించిన వ్యక్తిగా కనబడుతున్నాడు. అలాగే అతడు ఆ యొక్క హైందవ ధర్మం యొక్క వ్యాప్తి కోసం ప్రయాసపడే ఒక కార్యకర్తగా కూడా కనబడుతున్నాడు. కాబట్టి లోపల యొక్క హైందవ ధర్మానికి సంబంధించిన వ్యక్తిగా ఉండి మతోన్మాద భావాలను కలిగిన వ్యక్తిగా ఉండి ఇతడు పైకి క్రైస్తవుడని చెప్పుకొని క్రైస్తవుల మీద, క్రైస్తవ సేవకుల మీద కేసులు వేయడం అనేది మనం చూస్తున్నాం. ఇది కూడా మతోన్మాదుల కుట్రలో ఒక భాగం అన్న విషయాన్ని గమనించండి. ఒక హైందవుడుగా క్రైస్తవ సేవకుల మీద కేసు వేస్తే హైందవుల మీద వ్యతిరేకత వస్తుంది, క్రైస్తవుల మీద సానుభూతి పెరుగుతుంది అన్న ఉద్దేశంతో ఈ యొక్క మతోన్మాదులు డైరెక్ట్గా వారు కేసు వేయకుండా లోపల మతోన్మాద భావాలు కలిగి పైకి క్రైస్తవ ముసుగులో ఎవరైతే ఉన్నారో వారిని ఉపయోగించి వారి ద్వారా ఈ రకమైన కేసులు వేసి ఇదిగో క్రైస్తవులే వారి మీద కేసులు వేశారు అని సమాజాన్ని తప్పుదోవ పట్టించే ఉద్దేశంతో ఈ యొక్క పనులు చేస్తున్నారని మనకు అర్థమవుతుంది. అంటే కేసు వేస్తున్నప్పుడు కూడా ఒక కుయుత్తుతోనే, ఒక కుట్రతో కేసులు వేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క జోసెఫ్ అని ఇతడు christian కాదు, అతను ఒక మతోన్మాద భావాలు కలిగిన వ్యక్తిగా మనకు కనబడుతున్నాడు. ఆయనకి సంబంధించిన ఫొటోస్ అవి మనం చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి సమాజాన్ని తప్పుదోవ పట్టించడానికే ఈ మతోన్మాదులు ఆడుతున్న నాటకమని చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. కాబట్టి నేరుగా వచ్చి క్రైస్తవుల మీద కేసు వేయడం కానీ, నేరుగా వచ్చి క్రైస్తవులతో మాట్లాడే ఆ యొక్క సత్తా లేని వీళ్ళు క్రైస్తవ ముసుగు వేసుకుని వచ్చి క్రైస్తవం మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, క్రైస్తవ పాస్టర్ల మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ అర్థమైపోతుంది ఇది ఒక కుయుత్తుతో కుట్రతో వారు చేస్తున్న యుద్ధమని అర్థమవుతుంది. అందుచేతనే కుట్ర కుయుత్తి ఎక్కడ ఉంటుందో అక్కడ ధర్మము న్యాయం ఉండదు. కుట్ర కుయుత్తి ఎక్కడ అవసరమవుతుందంటే ఎక్కడైతే సత్యం ఉండదో అక్కడే కుట్ర కుయుత్తి అవసరము. అందుచేతనే వారు నేరుగా సత్యమైన యేసుక్రీస్తుని, సువార్తను, క్రైస్తవ సేవకులను ఎదుర్కోలేక ఈ కుట్ర అన్యాయపు కార్యాలు వారు చేస్తున్నారన్న విషయం సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ గమనించాలని మనవి చేస్తున్నాను.